ఈ అల్పకాల శరీర భోగాలను అనుసరించి నిర్లక్ష్యం చేస్తూ పోతే ఎంత ప్రమాదం. ఈ మాట ఎందుకు చెప్పానో తెలుసా? దేవుడిచ్చిన అవకాశాన్ని వినియోగించకపోతే అంత ప్రమాదం. ప్రాణం పెట్టి నీకు అవకాశం ఇచ్చాడు, రా తండ్రి సన్నిధికి పరిగెత్తు, నా సహవాసంలో ఉండు, నా సన్నిధిలో బ్రతుకు, నన్ను వెంబడించి బ్రతుకు, నేను నిన్ను తీసుకుని వెళ్ళటానికి రాబోతున్నాను. ఇక యుగాలు ఇక నేనున్న చోట నీవు ఉంటావు, దాని మీద దృష్టి పెట్టు. ఈ అల్పకాల పాప భోగాల మీద, ఐహిక విచారాల మీద మనసు పెట్టొద్దు అని యేసు పిలుస్తున్నాడు. ఒకప్పుడు ఏ ఏ ఒక్క వ్యక్తి కూడా పరిశుద్ధ స్థలంలోకి, అతి పరిశుద్ధ స్థలంలోకి వెళ్ళడానికి అవకాశం లేని పరిస్థితిని యేసు మార్చేశాడు. అడ్డుగా ఉన్న తెరను చించి, పాపులైన మానవులారా, మీకోసం నా రక్తం చిందించాను, నా రక్తాన్ని బట్టి తండ్రి దగ్గరికి వెళ్ళండి. బా, ఎంత కృపిచ్చాడండి. పరిగెత్తద్దు. కాబట్టి ఇక్కడ కూర్చున్న వాళ్ళలో ఇంకా ఎవరైనా ఆ యేసు రక్తంలో పాపాలు కడుక్కొని యేసుకు జీవితాన్ని అప్పగించకపోతే కనీసం ఈ రాత్రన్నా తీర్మానం చేయండి, మారు మనసు పొందండి. ఆ చేసిన పాతకాలు, ఆ పాపాలన్నీ, ఒకడు చేసిన పాతకాలు నలుగురు నాలుగు తరాలకు వస్తాయి. నేను చెప్పలా, నిర్గమకాండ ఇరవై ఇంటికి పోయి చూసుకోండి, అక్కడ చెప్పాడు. కొంతమంది బాధపడుతుంటారు, నేను ఎవడికి అన్యాయం చేయలేదన్నా, నేను ఎవడికి దుర్మార్గం చేయలేదన్నా, ఆకలి కొన్నోడికి పట్టాడు అన్నం పెట్టాను కానీ నేను ఎవడిని నష్టపుచ్చలేదన్నా అని ఏడుస్తుంటారు కొంతమంది. నువ్వు చేయకపోవచ్చు, కానీ నీ పితరులు చేసిన పాపాలు నీ మీద ఉంటాయి. ఒకడు చేసిన దుర్మార్గం నాలుగు తరాలకు కొట్టిద్దంట. అందరు చెప్పండి, ఒకడు చేసిన దుర్మార్గం ఎన్ని తరాలకు కొట్టిద్ది? నాలుగు తరాలకు కొట్టిద్దంట. అంటే వానికి, వాని బిడ్డకి, వాని బిడ్డకి, వాని బిడ్డకి, నాలుగు తరాలకి. ఇంకా నువ్వేం చేయాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ చేసిన పాతకాలు నీ మీద ఉన్నాయి. ఈ తరతరాల శాపం పోవాలన్నా, నీ క్రియలలో ఉన్న పాపం అంతా ప్రక్షాళన కావాలన్నా, మారు మనసు పొంది యేసుక్రీస్తు పరిశుద్ధ రక్తంలో పాపాలు కడిగేసుకొని బాప్తీసము పొంది ఇక దేవుని బిడ్డ అయితేనే అవకాశం. అప్పుడు నీ మీద జరిగిన చేతబడి ప్రయోగాలు కూడా నాశనం అవుతాయి, మాంత్రిక విద్యలు కూడా నాశనం అవుతాయి, పిశాచి బంధకాలు కూడా నాశనం అవుతాయి. కొంతమంది కక్షలతో, వ్యసనాలతో ఒకటి మీద ఒకటి జయించుకుంటూ ఉంటారు, తెలుసా మీకు? ఒకళ్ళ మీద ఒకళ్ళు జయించుకుంటూ ఉంటారు చేతబళ్ళు, లక్షల లక్షలు పెట్టి. ఎందుకు? ఎదురింటోడి మీద అనుమానం, ఆడు కళగా ఉంటున్నాడు, మనం ఈటు పోతున్నాము, మొత్తానికి మనకి ఏదో చేపించాడు రా ఈడని అనుమానంతో ఈడు పోయి దేవులాడుకొచ్చుకొని ఉండన్నా వాటికి చేపిస్తాడు, వాడికి ఎఫెక్ట్ అయింది, దయ్యాలు శోధించు వాడిని. మళ్ళీ వాడేం చేస్తాడు, ఎవరినో తీసుకొచ్చి నా మీద చేపించాడు, నేను అల్లాడిపోతున్నాను, వాడు బాగున్నాడు, వాడిని కూడా నాశనం చేయాలని ఈడిపోయి ఇంకొకరిని మాట్లాడుకొచ్చి ఈడు చేపిస్తాడు. ఈ విధంగా ఒకరి మీద ఒకరు మాంత్రిక విద్యల్ని జయించుకొని ఒక కుటుంబాన్ని ఒక కుటుంబాన్ని పతనం చేసుకుంటూ ఉంటారు.
ఈ విధమైన మాంత్రిక శక్తుల ప్రయోగాలు కూడా యేసు రక్తములో కడిగివేయబడతాయి, అవి కూడా నశించిపోతాయి. నువ్వు బతికిపోతావు, బాగుపడిపోతావు, తప్పించుకుంటావు నా మాటిను. చెడిపోయిన జీవితం చాలు, తాగిన జీవితం చాలు, విచ్చలవిడి వ్యభిచార బ్రతుకు చాలు, ఇంకా వదిలేయి, ఇక మార్చుకో. ఇప్పటిదాకా శాపాన్ని అనుభవించావు, ఆ శాపం నుండి విడుదల పొందాలంటే రా, యేసయ్య రక్తం దగ్గరికి రా. ఆయన రక్తంతో కడుగుతాడు, పరిశుద్ధపరుస్తాడు. క్రొత్త జీవితాన్ని ప్రారంభించు. పరిశుద్ధాలయం ఏర్పడింది. చక్కగా మంచి బట్టలు కట్టుకో, కుటుంబాన్ని వెంటేసుకో, చేసే పని ఏదో చాకిరీ చేసుకుంటున్నావు. ఆదివారం రాగానే చక్కగా తలంటూ స్నానం చేసుకొని చక్కగా పరిశుద్ధ గ్రంథం తీసుకొని కుటుంబంతో సహా వచ్చి దేవుని సన్నిధిలో ఆనందించడం మొదలుపెట్టు. ఏ ప్రయోగ తంతులు ఉంటాయో చూద్దాం, ఏ చేతబడి ప్రయోగాలు ఉంటాయో చూద్దాం, ఏ దెయ్యాల పేడలు ఉంటాయో చూద్దాం. అన్నిటికీ అన్నిటికీ అన్నిటినీ నాశనం చేయగలిగిన శక్తివంతమైన, పరిశుద్ధమైన, నిర్దోషమైన, పవిత్రమైన రక్తము యేసు రక్తము. తెలుసా మీకు? ఆ రక్తం ఈరోజు నీకోసం అవకాశం ఇచ్చాడు, కడుక్కోమని, శుభ్రం చేసుకోమని. ఇంత ఛాన్స్ ఇచ్చినా శుభ్రం చేసుకోకపోతే రాబోతున్న భయంకర పరిణామాల్ని నువ్వు తట్టుకోలేవు. దేవునికి స్తోత్రం. ప్రియులారా, లోకస్తులకు చెప్పాల్సిన మాట చెప్పా.